పొద్దుగాల ఏడు గంటలకే పోయి లైన్లో నిలబడాలి. ఓ అర్ధ గంట ఉంటే గాని చిట్టి రాపిచ్చుడు కాదు. అది తీసుకొని డాక్టర్ కాడికి పోతే మన లైన్ వచ్చే వరకు ఆడో గంట. ఏమైంది, ఏం తక్లీఫ్ ఉందని చూసి పరీక్షలు రాస్తాడు. అవి పట్టుకొని ఆ వార్డు ఈ వార్డు తిరిగి టెస్టులు చేపియాలంటే ఓ పూట పడుతుంది. రిపోర్టులకు మళ్ళో నాడు రావాలే. గప్పుడు డాక్టర్ చూసి మందు రాస్తాడు. గవర్నమెంట్ దవాఖాన్ల ఏడికి పోయినా గిట్లనే ఉంటది. బయట వేలకు వేలు పెట్టలేక ఎట్లనో కట్ల తిప్పలు పడుతుంటారు. మరి వైద్యం చేస్తోళ్ళు కూడా సరిపోను ఉండాలే, టైంకు రావాలే కదా.
అవు దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారే పొద్దుగాల సికింద్రాబాద్ గాంధీ దవాఖానకు వచ్చిండు చెప్పకుండా చేయకుండా. సీదా పేషెంట్ల కాడికి వచ్చి ట్రీట్మెంట్ ఎట్లా నడుస్తుంది, డాక్టర్లు మంచిగా చూస్తుండ్రా, నర్సమ్మల టైంకు సూదులు మందులు ఇస్తుండ్రా, సౌలతులు ఎట్లున్నాయని తెలుసుకున్నాడు. దవాఖానంతా తిరుక్కుంటూ అటెండెన్స్ రిజిస్టర్లు చెకింగ్ చేస్తే చాలా మంది డాక్టర్లు డుమ్మాలు కొట్టిర్రని తేలితే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలని దవాఖాన పెద్ద డాక్టర్కు ఆర్డర్ వేసిండు.
ఎన్ని ఆపరేషన్ థియేటర్ కానీ డ్యూటీ టైమింగ్స్ కానీ ఖచ్చితంగా ఎవరైనా కానీ చేస్తే కరెక్ట్ చేయాలి, లేదా రాజీనామా చేసి పోవచ్చు, ఇంకోరు వస్తారు.
గీ పెద్దమ్మేదో తక్లీఫ్ చెప్తే తప్పకుండా చూస్తామని ఇంత పైసా సాయంగినే చేసిండు సారు. అప్పుడప్పుడు గిట్ల రావాల్సిందే, లేకుంటేంది ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు. ఇదేందని అడుగు తిసిరిస్తారు కసిరిస్తారు. అట్లనే జర సవలతులు గిన బెంచూరి సార్లు, పేదలకు గాంధే పెద్ద దవాఖానా.